Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ వన్ జీరో ఫోర్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సన్నటి వడ్డానం, కనీ కనిపించిన నడుము వంపులో సిగ్గుతో ముడుచుకుపోయిన ముఖం. ఒక క్షణం ఆలస్యం చేయకుండా ఆమె వైపుకి అడుగులు వేశాడు అర్జున్. అర్జున్ తనకి దగ్గరగా వచ్చాడని తెలియగానే ఆమె నుదుటిన చిరుచెమటలు మెరిసింది. అంతా చలిలోను. ఆకృతి అన్నాడు చిన్నగా. అర్జున్ తనని పేరు పెట్టి పిలవడంతో తక్కువ అసలు. ఇప్పుడు ఎందుకు పిలిచాడో తెలియలేదు. కోపం వచ్చినప్పుడు మాత్రమే అలా పిలిచేవాడు. ఇప్పుడు తనేం చేసి కోపం వచ్చిందనుకొని టక్కున తల ఎత్తి చూసింది. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న కంగారు చూసి మనసు చివుక్కుమనగా ఆమె చేతిని సున్నితంగా పట్టుకున్నాడు. అతని స్పర్శలో ఆప్యాయతకి కాస్త కుదుటపడి నెమ్మదించింది. అతని హృదయం మీద వాలిపోయింది. ఆమె చుట్టూ చేతులు వేసి ఏవైంది అని అడిగాడు. నవ్వుకుంటూ అడ్డంగా తల ఊపింది. ఆమెను మెల్లిగా దూరం జరిపి ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె నుదుటిన తాకి తాకినట్టుగా పెదవులు తాకించాడు అర్జున్. తెల్లటి ధోతి కుర్తాలో చెదరని చిరునవ్వుతో ఆకట్టుకునేలా ఉన్నాడు అర్జున్. ఆమె ముందు చేతిని ఉంచాడు. అతని ముఖాన్ని ఒకసారి చూసి అతని చేతిని అందుకుంది. కిటికీ దగ్గరికి తీసుకెళ్లి వెనక నుంచి ఆమెను హత్తుకుని ఆమె భుజం మీద గడ్డవానించాడు. చాలా సున్నితంగా ఆమె నడుము చుట్టూ చేతులు వేశాడు అర్జున్. కిటికీలో నుంచి నెలవంక అందంగా దర్శనమిస్తోంది. అదేది చూసే స్థితిలో లేదు ఆమె. అతని ఊపిరి వెచ్చగా ఆమె మెడను తాకగానే కళ్ళు మూసేసింది. బంగారం మృదువుగా వినిపించిన అతని గొంతుకి అంది ఆకృతి. నెలవంక చూడు ఎంత అందంగా ఉందో అని అన్నాడు అర్జున్. కళ్ళు తెరిచి చూసింది. నక్షత్రాల మధ్య అందంగా గర్వంగా మెరిసిపోతున్నాడు రేరాజు. కానీ ముఖం చిన్నబుచ్చుకున్నాడు కదా చంద్రుడు అన్నాడు అర్జున్. ఎందుకు అయోమయంగా అన్నది ఆకృతి. ఆమెకు అర్థం కాలేదు. తల ఓరగా తిప్పి చూసింది అతన్ని. ఒకరి ఊపిరి మరొకరిని తాకుతుంటే కొత్త వింత పరవశం ఇద్దరిలో. నీ అందం ముందు ఆయన అందం కూడా తక్కువేట అనగానే అర్జున్ని చూసింది. ఈ మాట నేననట్లేదు, స్వయంగా ఆయనే చెప్పారు అన్నాడు పెదవి విరుస్తూ అర్జున్. బావా అని మెల్లిగా చెప్పి తలదించేసుకుంది ఆకృతి. ఆమె కురుల సువాసనతో పాటు ఆమె జడలో సన్నజాజి పరిమళం అతన్ని తాకి ఒక విధమైన శక్తి ఆవహించినట్టు అనిపించింది అతనికి. ఆమె భుజం మీద పెదవులు నిలిపి కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోయింది ఆకృతి. అతను కూడా అలాగే ఉండిపోయాడు క్షణాల పాటు. అతని మీసపు తాకిడికి ఆమె శరీరం చల్లుమంది. అతని చేతుల మీద పట్టు బిగించి కళ్ళను గట్టిగా మూసేసింది ఆకృతి. సహజమైన ఆమె మేని పరిమళం వివసుని చేస్తోంది అతన్ని. ఆమె జడని ముందుకు వేసి మెల్లిగా సున్నితంగా పెదవులు ప్రయాణం చేసి ఆమె వీపు మధ్య వరకు తీసుకొచ్చి ఆపాడు. ముడుచుకుపోయింది ఆకృతి.
టక్కున అతని వైపుకు తిరిగి అతని హృదయంలో ఆమె ముఖం దాచుకుంది. మునివేళ్లతో ఆమె చుబుకం పట్టుకుని తల ఎత్తాడు. అతని కళ్ళలోకి చూసింది. అతని కళ్ళల్లో ప్రేమతో పాటు ఇంకేదో తెలుస్తోంది ఆమెకి. ఆమె కళ్ళలో అతనికి కావలసిన సమాధానం దొరగ్గా ఇంకాస్త సాగాయి అతని పెదవులు. సిగ్గును దాచలేక కెంపులవుతున్న ఆమె చెంపల మీద చిరుముద్దులు కురిపించాడు అర్జున్. ఇంకా దించిన తల ఎత్తలేదు ఆమె. బంగారం అంటున్న అతని మాటల్లో తేడా తెలియగానే అతని షర్ట్ కాలర్ వేళ్లతో గుప్పెట బిగించింది ఆకృతి. కిటికీ మూసేశాడు. ఆమె చేతిని పట్టుకుని మంచం వరకు నడిపించాడు అతను. బావా పాలు అంది తడబడుతూ ఆకృతి. తర్వాత అన్నాడు అర్జున్. ఇప్పుడే అని అంది అతన్ని చూడకుండానే. ఇప్పుడు అవసరమా, అలాగే తీసుకురా అన్నాడు ముద్దుగా ఆమెను విసుక్కుంటూ. నవ్వుకొని టేబుల్ మీద ఉన్న పాల గ్లాస్ అతనికి ముందుకు చాపింది ఆకృతి. ఆమె చేతితో సహా గ్లాసు పట్టుకుని ఆమె నోటి దగ్గర పెట్టాడు. నువ్వు ఫస్ట్ అంది. ఎవరైతే ఏమైంది అన్నాడు ఆమెకే మొదట తాగిస్తూ అతను. మురిపాలు పంచుకోవడానికి సిద్ధమయ్యి సగం సగం పాలు పంచుకుని తాగారు ఇరువురు. ఆమె పెదవి అంచు నుంచి జారిన పాల చుక్కని సున్నితంగా పెదవులతో చెరిపేశాడు. ఆమె శరీరంలో సన్నటి ప్రకంపనలు మొదలయ్యాయి అతను చేసిన ఆ చిన్న పనికి. ఆమె చేతులు పట్టుకుని ఆమె అరచేతిలో పొదగబడిన వారి పేర్లు చూసుకుని నవ్వుకుంటూ చిరుముద్దులు గుప్పించాడు ఆమె చేతులకి. ముఖం పక్కకు పెట్టుకుంది. లోలోపల అలజడి పెరిగిపోతోంది ఆమెలో. ఆమె చేతులకి గుచ్చుకునేలా ఉన్న గాజులు తీసేసి కొన్ని మాత్రమే ఉంచాడు అర్జున్. అతని స్పర్శ తాకిన ప్రతిసారి కొత్తగా సరికొత్తగా ఉంటుంది ఆమెకి. ఆమె మెడలో మంగళసూత్రం తప్పితే మిగిలిన నగలన్నీ మెల్లిగా తొలగించి ఆమె మెడవంపులో వాటి స్థానాన్ని భర్తీ చేస్తూ ముద్దులు గుమ్మరించాడు అతను. అతని పనులకు ఆమె ఈ లోకంలోనే లేదసలు. చెవికి ఉన్న జుంకాలు స్వరాలు తీసేసి ఆమె చెవితమ్మ మీద పెదవులు నిలిపాడు. అప్పటికే చీరని రెండు చేతుల్లో గట్టిగా బిగించింది ఆకృతి. ఆమెని హత్తుకున్నట్టుగా ఆమె వెనుకగా చేతులు పోనిచ్చి వడ్డానపు హుక్ తీసేశాడతను. కళ్ళు మూసుకుని అతని పనులు ఆస్వాదిస్తున్న ఆమె చెవి దగ్గర ఇప్పుడు ఫ్రీగా ఉందాం బంగారం అని అడిగాడు. వెంటనే ఆమె పెదవులు విచ్చుకున్నాయి అతని మాటకి. చిన్నగా చెప్పింది ఆకృతి. ఇంకొన్ని బంధనాలున్నాయి, తప్పిస్తే సరే అన్నాడు ఆమె ఎదురుగా వచ్చి అర్జున్. టక్కున కళ్ళు తెరిచి చూసింది అతని వైపు.
నవ్వుతున్న అతని కళ్ళలో వేవేల భావాలు తెలిసి వెనక్కి తిరిగిపోయింది ఆకృతి. సున్నితంగా ఆమె భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు అతను. ఆమెని బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చోగానే, బావా ఏంటిది కంగారుగా అంది. నీకు బాగుంటాయనిపించిందే. ఆమె పాదాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు అర్జున్. బావా ప్లీజ్ అంది ఇబ్బందిగా కదిలింది. ష్, కాసేపు బుద్ధిగా ఉండు అన్నాడు ఆమె వైపు సీరియస్గా చూస్తూ. అలాగే అన్నట్టు బుద్ధిగా తలూపింది నవ్వుకుంటూ ఆకృతి. అరుణిమని పొదువుకున్నట్టుగా గోరింటితో మెరిసి పచ్చగా ఉన్న ఆమె పాదాన్ని అప్రయత్నంగా ముద్దాడాడు. అతని ప్రేమకి చిప్పిలిన కన్నీళ్లు దాచి పరవశంగా కళ్ళు మూసుకుంది. మంచం మీద చేతులు బిగించి మువ్వల మెట్టెలతో మరింత అందంగా ఉన్న పాదాలకి ఇదివరకే ఉన్న పట్టీలను తొలగించి తను తెచ్చిన అందియలను ధరింపజేసింది. ఆమె ఒడిలో తలపెట్టుకున్నాడు అర్జున్. కళ్ళు తెరిచి అతని తల నిమిరి అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని కాస్త ముందుకు వంగి అతని నుదుటిన ముద్దు ఇచ్చింది ఆకృతి. నీకిన్ని బహుమతులిస్తే నాకేం లేదా అలకగా చూపుతూ అన్నాడు తల పైకెత్తి అర్జున్. నీకా? నీకేమివ్వగలను? అయినా నేను ఇప్పుడేం తేలేదుగా బిక్కమొహం వేసుకుంది అతను పట్టీలిచ్చిన విషయం గుర్తు చేసుకుంటూ. అతని మాటల అర్థమేంటో అసలు ఆలోచించలేదు ఆమె పూర్తిగా. ఆలోచించు, ఇప్పుడే ఏదైనా ఇవ్వగలవేమో, ఇవ్వగలిగింది నీ దగ్గరుందేమో అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ అర్జున్. అతని మాటల్లో ఆంతర్యం అర్థమై, నన్నే ఇచ్చు ఇచ్చేస్తున్నాను కదా బావా, చాలదా, ఇంకేం కావాలి అని అతని కళ్ళల్లోకి ఓ మారు చూసి తలదించుకొని చెప్పింది ఆకృతి. ఇచ్చేయి, దాచేసుకుంటాను భద్రంగా, ప్రేమగా, జీవితాంతం అన్నాడు లేచి నిలబడి అర్జున్. విచ్చుకున్న పెదవులతో సిగ్గుల మొగ్గవుతూ అంగీకారం తెలిపింది ఆమె. ఆమెతో పాటు మంచం మీద వాలాడు అతను. అతని కౌగిలిలో ఉండి కళ్ళు మూసుకుని ఉన్న ఆమెని చూస్తూ చిన్నారి అంటూ మృదువుగా పిలిచాడు అర్జున్. కళ్ళు తెరిచి చూసింది ఆకృతి మళ్ళీ. ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె పెదవుల మీద అదర సంతకం చేశాడు. ప్రణయపు యుద్ధానికి శ్రీకారం చుడుతూ అతను సమ్మతి తెలుపుతూ మధురంగా ముద్దును కొనసాగించింది ఆమె కూడా. మనసులు కలిసిన ఇరువురి ప్రేమ మెల్లిగా శరీరాలతో ముడిపడి వలువలు మాతో పనేంటంటూ ఇరు శరీరాల నుంచి దూరమై అలకపాన్పు చేరగా బిక్కుబిక్కుమంటూ వారి చుట్టూ తిరుగుతోంది చిరుగాలి. వారి మధ్య దూరడానికి సరైన సమయం కోసం అది వేచి చూస్తుంది.
ఆమె నుదుటిన మొదలుకొని ఆపాద మస్తకము ఆమె శరీరం మీద అతని అలుపెరగని పెదవుల ప్రయాణం సాగిస్తుంటే, అతని ప్రేమకి ఆమె పరవశించిపోతుంటే, అతనికి అనుగుణంగా ఆమె మారిపోతుంటే, ఆమె శరీరం మీద ఎత్తుపల్లాలు ఎంత కొలిచినా తప్పు లెక్కలా అన్నట్టుగా అతను ఆ ప్రయత్నాన్ని పదే పదే చేస్తుంటే, అతని చేతులకి తాళలేక ఆమె పడే అవస్థలకి అతను నవ్వుకుంటూ ఉక్రోషంగా అతని ప్రేమకి పోటీపడి ఆమె అలసిపోతుంటే, ఆమె అసలు ఏమాత్రం అలుపు ఎరగకుండా ఉండాలని అతను చేసే ప్రయత్నం ఆమెకు ఒక కొత్త శక్తినిస్తుంటే, నన్నింతగా మరింత సున్నితంగా సున్నితంగా అతను ఆమెను ఆక్రమిస్తుంటే, ఇదివరకే అతని ఆధీనంలోకి వెళ్ళిపోయిన ఆమె అతన్ని ప్రేమగా అల్లుకుపోతుంటే, ఎన్నాళ్ళ నుంచో ఇరువురుగా ఉన్నవారు ఒక్కరిగా మారాలని తాపత్రయం ఇద్దరిలోనూ పెరిగిపోతుంటే, ఒకరికొకరు వస్త్రంలా మారి తనువుల సయ్యాటలో కేవలం ప్రేమ చూపించుకుంటూ ముందుకు వెళుతూ కాలంతో పోటీ పడుతూ ఆపై ఇంకా ఇంకా ప్రేమ లోతుల్ని చూస్తూ తొలి సంగమానికి నాంది పలుకుతూ సృష్టి కార్యంలో సంతోషంగా సంతృప్తిగా పాల్గొని పరిపూర్ణ దాంపత్యంలో ఇమిడిపోయారు ఆ ఇరువురు. అతని హృదయం మీద తలవాల్చి ఆమె సేదీరుతూ లయబద్ధంగా వినిపిస్తున్న అతని ఎదసవ్వడి వింటూ కళ్ళు మూసుకుంది ఆకృతి. ఆమె కంట చిందిన కన్నీరు సున్నితంగా పెదవులతో తుడిచి ఆమెను ఇంకా తనలోకి పొదువుకొని ఆమె తల మీద ఆర్తిక పెదవులు నిలిపి అలాగే ఉండిపోయాడు అర్జున్. విచ్చుకున్న పెదవులతో అతని హృదయం మీద చిరుముద్దు ఇచ్చి అలసిన కన్నులు తెరవకుండా మెల్లిగా నిద్రలోకి జారుకుంది ఆకృతి. ఆమె ముఖాన్ని స్వేదం ద్వారా అంటుకున్న ఆమె కురులని మెల్లిగా వెనక్కి నెట్టాడు. ఆమె నుదురంతా కుంకుమపరుచుకుంది. ఆమె ముఖంలో అలసట స్పష్టంగా తెలుస్తోంది. మెల్లిగా గాలి ఊదాడు అర్జున్. అప్పటి వరకు ముడిచిన కనుబొమ్మలు దూరం చేసి పెదవుల మీద చిరునవ్వు తెచ్చుకున్న ఆకృతిని భలే ముద్దుగా అనిపించింది అతనికి. ఆమె అమాయకమైన ముఖాన్ని కొన్ని క్షణాలు పరిశీలనగా చూశాడు. ఇంకా చూడాలి అనిపించింది అతనికి. ఆమె నుదుటిన మరోసారి ముద్దు పెట్టుకుని బాగా అలసిపోయింది బంగారం అనుకుంటూ చిన్నగా నవ్వుకొని ఆమెను గట్టిగా హత్తుకుని నిద్రలోకి జారుకున్నాడు అర్జున్. ఇంకా చీకట్లో వేయనేలేదు. మెలకువ వచ్చింది ఆకృతికి. కళ్ళు తెరవాలి అంటే భారంగా అనిపించింది. మెల్లిగా కళ్ళు తెరిచింది. అర్జున్ ఇంకా హృదయం మీద ఉంది. ఆమె చుట్టూ అతని చెయ్యి బిగుసుకుంది. మరో చెయ్యి ఆమె చెంప దగ్గర ఉంది. కళ్ళు పైకెత్తి చూసింది. అర్జున్ నిద్రలో ఉన్నాడు. మెల్లిగా అతన్ని విడిపించుకుంది. కాస్త అతని వైపు వంగి అతని చెంప మీద పెదవులు తాకించి లేచి కూర్చుంది ఆకృతి. ఆకృతి దూరం జరగగానే అర్జున్కి మెలకువ వచ్చింది. చీర సర్దుకుని జారిన బారుకుళ్ళను ముడివేసుకుంది. వెనక నుంచి చూస్తున్న అతనికి ఒక అద్భుతంలా అనిపించింది ఆమె. ఆకృతి తన వైపు తిరుగుతుంది అనిపించగానే గబుక్కున కళ్ళు మూసుకున్నాడు అర్జున్.
అర్జున్ హృదయం మీద రెండు చేతులు పెట్టుకుని వాటి మీద చుబుకమానించి అతన్నే చూస్తూ, బావా మర్చిపోయాను, నువ్వు భోజనం చేయలేదు కదా, అందుకే అత్త అక్కడ భోజనం పెట్టినట్టుంది, గుర్తేలేదు నాకు అసలు. తన తల తనే తట్టుకుని ముఖం చిన్నబుచ్చుకుని మూతి బిగించింది ఆకృతి. ఆమె మాటలకి సన్నగా నవ్వుకున్నాడు. లోలోపలే బలవంతంగా నవ్వు ఆపుకున్నాడు అతను నిజంగానే. నువ్వే కదా గుర్తు లేకుండా చేశావు అంటూ నవ్వుకొని, అల్లరోడివి బావా నువ్వు, నిజంగానే బ్యాడ్ బాయ్. అతని ముక్కు పట్టుకుని లాగి ప్రేమగా మెల్లిగా అతని పెదవులని ముద్దాడింది ఆకృతి. అతని మీద నుంచి దూరం జరుగుదాం అనుకునేసరికి అతను ఆమె నడుముని ఒక చేత్తో చుట్టేశాడు. మరొక చేతిని ఆమె తల వెనుకగా చేసి ముద్దుని కొనసాగించాడు. అనుకోని అతని చర్యకి ముందు ఆశ్చర్యం మొదలై మెల్లిగా అతని ప్రేమకి బందీ అవ్వక తప్పలేదు ఆమెకి. అన్నీ దొంగచాటు పనులే అంటూ ఆమె సిగ్గుతో ముఖం వాల్చేసింది అని కావాలని ఉడికించాడు అర్జున్. నేనా నేనేం చేశాను అని అడిగింది తల ఎత్తి అతన్నే చూస్తూ ఆకృతి. ఆమె ఉడుకుమోతనం అర్థమే ఇప్పుడే చేస్తావు చేశావు కదా, నేను నిద్రలో ఉంటే దొంగవి అన్నాడు కళ్ళు ఎగరేశాడు అర్జున్. ఇదేమీ కాదు, నేనేదో అనుకోకుండా అంతే. అతని నుంచి విడిపించుకుని బెడ్ దిగబోయింది ఆకృతి. నిజానికి అతని కళ్ళల్లోకి చూడాలి అంటే మహా సిగ్గుగా అనిపిస్తుంది ఆమెకి. మరి వెంటనే లేచి ఆమె చీర పట్టుకుని లాగాడు. అతని మీద వాలిపోయింది ఆకృతి. ఎక్కడికి పారిపోతున్నావు? కనుబొమ్మలు ఎగరవేస్తూ అడిగాడు అర్జున్. అతని పెదవుల మీద మెరుస్తున్న చిలిపిదనం తాలూకా నవ్వు ఆమె బుగ్గలు మందారాలయ్యాయి. రాత్రి ఏం తినలేదు కదా నువ్వు, అత్త నీకోసం ఇది పెట్టింది, తీసుకుని వస్తాను, వదులు బావా మెల్లిగా చెప్పింది కళ్ళు దించేసి ఆకృతి. అవి ఎందుకో తెలుసా అంటూ ఆమెను ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు అర్జున్. నీకోసమే అంటూ అతన్ని చూసింది ఆకృతి. ఆహా కాదు బంగారం, మన కోసం అన్నాడు నవ్వుతూ. మనకా? నాకెందుకు అంది అయోమయంగా. ఓరగా తల తిప్పి చూసింది అతన్ని. ఆమె ముఖంలో మారుతున్న ఎక్స్ప్రెషన్స్కి నవ్వు ఆగట్లేదు అతనికి. నువ్వు నవ్వుతావేంటి? అలకగా ముఖం పెట్టుకుంది ఆకృతి. మనం మధ్యరాత్రికి అలసిపోతామని, తర్వాత ఎనర్జీ కావాలి కదా అందుకు ఆమె మెడవంపులో పెదవులు నిలిపి చెప్పాడు అర్జున్ ముద్దుగా. మాట్లాడలేదు ఆకృతి. ఆమె నడుము చుట్టూ ఉన్న అతని చేతుల్ని గట్టిగా పట్టుకుంది ఆమె. కథ కొనసాగుతుంది. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.